హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపెడతానండి. అంటే దొండకాయ కర్రీని మేమైతే రెండు ప్రాసెస్లో చేసుకుంటామండి. ఒకటైతే గ్రీన్ చిల్లీ వేసుకొని చేసుకుంటాము. ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్తో ఎలా చేసుకోవాలో చూపెడతానండి. కుక్కర్ తీసుకున్నాను నేనైతే, కర్రీ కుక్కర్లోనే చేస్తాను కదా, ఇక్కడ స్టీల్ కుక్కర్లో చేస్తున్నాను. ఆయిల్ అయితే 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. నేను తీసుకున్న మెజర్కి పోపు దినుసులు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర ఒక సగం స్పూన్ వేసుకున్నానండి. కొద్దిగా ఇలా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మెథడ్లో కర్రీ చేసుకున్నప్పుడు తప్పకుండా ఎల్లిపాయలు మాత్రమే యూజ్ చేయాలండి. కచ్చా పచ్చగా దంచి వేసుకున్న ఎల్లిపాయలు వేయాలి. ఖచ్చితంగా దంచి వేసుకోవాలండి. కాకపోతే మెత్తగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపెడుతున్నట్టుగా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేనైతే దొండకాయల్ని ఒక 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ బాగుంటుందండి చూడడానికి. ఒక సగం స్పూన్ కారం, తర్వాత సరిపడా అంటే మనకు టేస్ట్ తగ్గట్టుగా నేనైతే సాల్ట్ ఇక్కడ ఒక పావు స్పూన్ తీసుకున్నానండి. అలాగే కుక్కర్లో వేసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలి. మనం మామూలుగా బయట వేసుకుంటే తెలుస్తుంది కాబట్టి వాటర్ పడతాయో లేదో చూసుకోవచ్చు. కాకపోతే ఇది కుక్కర్లో కాబట్టి కొద్దిగా వాటర్ అనేది తప్పకుండా యాడ్ చేసుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది కదా. ఇలా ఒక్కసారి కలపెట్టుకున్నాక స్టీల్ కుక్కర్కి విజిల్ అనేది ఒకటి ఎక్కువగా పడుతుందండి. అదే నేను రాతండి కుక్కర్లో వేస్తే మాత్రం తప్పకుండా ఒక విజిల్ అయితే సరిపోతుంది. దీనికైతే ఒక 3 విజిల్స్ తప్పకుండా పెట్టుకోవాలండి. 3 విజిల్ తర్వాత కర్రీ అనేది ఎలా ఉందో కూడా మీకు ఇక్కడ చూపెడతాను. ఆఫ్టర్ 3 విజిల్స్ తర్వాత కొద్దిగా వాటర్ అనేది ఉంటే అది ఎగిరిపోయే వరకు ఉంచి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే అండి. ఎంతో చిన్న సింపుల్ ప్రాసెస్ అండి, చిన్న మెథడ్. ఇప్పుడు చూసారుగా కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి కదా, ఈ వాటరు పోయే వరకు ఇలా కలపెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. తర్వాత ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఈ వేడి వేడిగా ఎంతో రుచికరమైన దొండకాయ కర్రీని తీసుకుంటే సరిపోతుందండి. ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు అనమాట. పచ్చిమిర్చితో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. కాకపోతే పచ్చిమిర్చి యూజ్ చేసినప్పుడు తప్పకుండా అందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఎండు కారంతో చేసుకున్నది ఖచ్చితంగా ఎల్లిపాయలు వేసుకుంటే కొట్టి వేసుకోవడం వల్ల ఘాటు అనేది స్పైసెస్ అనేది మొక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారుగా ఎంతో రుచికరమైన వేడి వేడి కర్రీ సింపుల్ మెథడ్లో దొండకాయ కర్రీ అయితే తయారైపోయిందండి. ఇది వేడి వేడి రైస్లోకే కానీ, చపాతీలోకే కానీ, పూరీలోకే కానీ, పుల్కాలోకే కానీ బాగుంటుందండి. ఇంకా చెప్పాలంటే అన్నం తర్వాత చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుందండి పూరీ కంటే కూడా. ఓకే అండి, ఇది వరకు మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసుకోకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.